అందరికీ నమస్కారం అండి. నా పేరు గూడూరు నాని ముదిరాజ్, ముదిరాజ్ యువసేన రాష్ట్ర అధ్యక్షుల్ని, ఆంధ్రప్రదేశ్. ఈరోజు చిలకలూరుపేట నియోజకవర్గంలో విడదల రజనీ గారి, మాజీ మంత్రి విడదల రజనీ గారి అనుచరుడైనటువంటి శ్రీకాంత్ రెడ్డి అరెస్టు విషయంలో ఏదో జరిగిపోయిన విధంగా కొన్ని కొన్ని మీడియా ఛానల్స్ విడదల రజనీ గారు, విడదల రజనీ గారి అనుచరులు గగ్గోలు పెడుతున్నారు, పెద్ద పెద్దగా రంకెలేస్తున్నారు. ఏంటిది సిఐ గారు ఈ అరెస్టు అరాచకం అని చెప్పి మాజీ మంత్రి విడదల రజనీ గారు మాట్లాడుతున్నారు. అవన్నీ మనం చూస్తున్నాం ఈరోజు.
నేను చెప్పాను మేడం, దొంగ ఉన్నాడు అటు. మీరే అసలు చెప్తారు పోలీసు వస్తారు. మేము కేసు కడతాం.
ఈ ట్రోల్స్లో అయితేనేమి, ఛానల్స్లో అయితేనే వస్తుంది బ్రేకింగ్ న్యూస్, సాక్షిలో అయితే అసలు బ్రేకింగ్ న్యూస్ వస్తుంది. నేను మాజీ మంత్రి గారిని స్ట్రైట్గా ఒక మాట అడుగుతున్నాను. మరి ఆ రోజు మీరు మంత్రిగా ఉన్నప్పుడు కొండిబోయిన ప్రభాకర్ ముదిరాజు గారిని ఎలా అరెస్టు చేయించారు మీరు? మీరే ఆ రోజు ఎమ్మెల్యేగా ఉన్నారు చిలకలూరుపేటకి, మీ ఆధ్వర్యంలోనే జరిగింది అరెస్టు, ముదిరాజుని అరెస్టు. ఎవరో అరెస్టు జరిగితే గగ్గోలు పెట్టి పోలీసులను కూడా తోసుకుంటూ మీరు పెద్ద పెద్ద రంకెలేస్తున్నారు మాజీ మంత్రి గారు. ముదిరాజ్ కమ్యూనిటీ తరపున మీరు బీఫామ్ తీసుకొని ముదిరాజుల్ని అదే చిలకలూరుపేట నియోజకవర్గంలో అన్యాయంగా ముదిరాజుల్ని అరెస్టు చేపించి వాళ్ళ మీద లాఠీ చార్జ్ చేయించారు. అదే సబ్ జైల్లో కొండిబోయిన ప్రభాకర్ ముదిరాజ్ చనిపోయాడు. మరి దానికి మీరు ఏం సమాధానం చెప్తారని చెప్పి ఈ గగ్గోలు పెడుతున్నటువంటి మాజీ మంత్రి విడదల రజనీని నేను స్ట్రైట్గా అడుగుతున్నాను. ఈరోజు రాష్ట్రం మొత్తం మీద మాజీ అవినీతి మంత్రి ఎవరంటే అన్ని ఛానల్స్ అన్ని వేళ్ళు కూడా మీ వైపే చూపిస్తున్నాయి. ఒక్క చిలకలూరుపేట నియోజకవర్గంలో అవినీతి చేయడం కాదు, మీరు రాష్ట్రం మొత్తం కూడా అవినీతి మంత్రిగా మీ వైపు చూస్తున్నారు అందరూ. ఏం సమాధానం చెప్తారు? పోలీసు వారు తమ పని తను చేసుకుంటూ వెళ్తుంటే వాళ్ళ పనికి అడ్డుపడి వాళ్ళని ఇబ్బంది పెట్టి వాళ్ళ డ్యూటీ వాళ్ళు సక్రమంగా చేయకుండా వాళ్ళని ఇబ్బంది పెడుతూ వాళ్ళ మీద మీరు పెద్ద పెద్ద రంకెలేస్తూ మీ అనుచరులతో ఏం మీరు చెప్పదలుచుకున్నారు ఈ సమాజానికి? ఏం చెప్పదలుచుకున్నారు చిలకలూరుపేట నియోజకవర్గానికి? కమ్యూనిటీలో ఏం జరిగితే పట్టించుకోలేదు కానీ 5 సంవత్సరాలు ఎవరికో ఏదో శ్రీకాంత్ రెడ్డి అని చెప్పి ఒక అతనికి ఏదో అతన్ని అరెస్ట్ చేస్తుంటే, పోలీసు వారు తప్పు చేసినందుకు అరెస్ట్ చేస్తుంటే మీరు అడ్డుపడి కార్లు పగలగొట్టి అద్దాలు పగలగొట్టి పోలీసు వారిని డ్యూటీ చేయకుండా నానా ఇబ్బందులు గురి చేస్తూ అందరినీ మీరు ఏ కమ్యూనిటీ నుంచి తీసుకున్నారు బీఫామ్? బీఫారం అనేది మీరు ముదిరాజ్ కమ్యూనిటీ నుంచి తీసుకున్నారు. ముదిరాజ్ కమ్యూనిటీని వాడుకొని చెప్పులాగా విసిరేశారు పక్కకి. మరి ముదిరాజులకి గత 5 సంవత్సరాల్లో రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో అనేక విధాలుగా సమస్యలు వచ్చినాయి అని చెప్తే ఒక్కరోజైనా మీరు ఆ సమస్య మీద దృష్టి పెట్టారా మాజీ మంత్రి విడదల రజనీ గారు అని నేను అడుగుతున్నా. రాష్ట్రంలో ఎన్నోసార్లు వాళ్ళ సమస్యలు మీ దృష్టికి తీసుకెళ్తే ఎక్కడా కూడా మీరు దాని వైపు చూడలేదు. కానీ ఈరోజు నీ అనుచరుడికి, నీకు సంబంధించిన వ్యక్తికి శ్రీకాంత్ రెడ్డి అనే వ్యక్తికి అతను తప్పు చేశాడని చెప్పి, అతను ముద్దాయని చెప్పి పోలీసులు అరెస్ట్ చేయడానికి వెళ్తే నువ్వు గగ్గోలు పెడుతూ రంకెలేస్తూ నీ అనుచరులతో వాళ్ళ డ్యూటీకి కూడా నువ్వు అడ్డుపడ్డావు. మాజీ మంత్రి గారు విడదల రజని గారు, మీ ప్రవర్తన ఇప్పటికైనా మార్చుకుంటారని చెప్పి రాష్ట్ర ముదిరాజులందరూ ఆశిస్తూ మరొక్కసారి ఇలాంటి పద్ధతి మార్చుకోవాలని చెప్పి సూచిస్తున్నాం ముదిరాజ్ కమ్యూనిటీ తరపున.